SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
నాగర్ కర్నూల్లో శ్రావణమాస మూడవ శుక్రవారం సందర్భంగా జిల్లా కేంద్రంలోని భగవాన్ శ్రీ సత్యసాయి మందిరంలో భక్తి శ్రద్ధలతో సామూహిక వరలక్ష్మీ వ్రతాలు నిర్వహించారు. సాయి సంస్థ కన్వీనర్ హకీం విశ్వప్రసాద్ సమాచారం మేరకు మొత్తం అరవై మూడు మహిళా కుటుంబాలు ఈ వ్రతాలలో పాల్గొన్నాయి. ఆలయ అర్చకుడు రాజశేఖర్ శర్మ వేదమంత్రోచ్చారణల మధ్య వ్రతాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరమశివుడిని పార్వతీ దేవి వరంగా కోరిన వ్రతమే వరలక్ష్మీ వ్రతమని, శ్రీసూక్తం ప్రధానంగా చారుమతి అనే బ్రాహ్మణ మహిళ ఆచరించి భారతీయులకు అందించిన ఆచారం అని వివరించారు. శ్రావణమాసంలో మహావిష్ణువు జన్మనక్షత్రమైన శ్రవణ నక్షత్రానికి ముందురోజు శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మీ రూపంలో పూజించడం విశిష్ట పుణ్యఫలితాన్ని ఇస్తుందని అన్నారు. అమ్మవారిని ప్రత్యేక పూజాద్రవ్యాలు, మంత్రాలతో పూజించిన వారికి అష్టైశ్వర్యాలు సిద్ధించి కుటుంబ సౌభాగ్యం, ఆరోగ్యం కలుగుతాయని తెలిపారు. అనంతరం ఆలయంలో భజనలు, తీర్థప్రసాదాల పంపిణీ, సామూహిక భోజనాలు నిర్వహించారు. సాంప్రదాయంగా మహిళలు ఒకరికొకరు వాయనాలు, పసుపు, కుంకుమలు అందజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులతో పాటు మహిళలు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గణాధిపతయే నమః. అద శుద్ధోదకస్నానం సమర్పయామి. గణపతికి చందవత్రగా వజ్ర కొంచెం కుంకుమ పసుపు వేయాలి. కుంకుమ పసుపు వేయండి అమ్మా. గణపతికి గంధము కుంకుమ పసుపు వేయండి. ఒకరికొకరు పక్కన ఎవరైనా సరే ఒకరికొకరు కుంకుమ పెట్టుకోవాలి. ఫస్ట్ మీరు కుంకుమ తీసుకోండి అమ్మా, పసుపు కుంకుమ తీసుకోండి. తీసుకున్న తర్వాత గోడ కట్టుకోవాలి. అయిన తర్వాత అర్చన ప్రార్థన అక్షంతపత్రకా సర్చన ప్రార్థన అర్చన ప్రార్థన. అమ్మా ఇప్పుడు అక్షంతల పువ్వు తీసుకోండి మళ్ళీ. అర్చన ప్రార్థన. ఓం ఆయుష్.